హలో ఫ్రెండ్స్, Takshashila Gurukul ఛానల్కు స్వాగతం. ఈరోజు టాపిక్ నవరాత్రి పండుగ ప్రత్యేకత ఏమిటి? మనం దానిని ఎందుకు జరుపుకోవాలి? దాని ప్రయోజనాలు ఏమిటి? ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో హిందువులు నవరాత్రి పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. నవరాత్రి అనేది ఆశ్వయుజ శుక్ల ప్రతిపాద పాడ్యమి నుండి దశమి వరకు జరుపుకునే పవిత్రమైన మరియు అద్భుతమైన పండుగ. ఇది 9 రాత్రులు జరుపుకునే పండుగ కాబట్టి దీనిని నవరాత్రి అని పిలుస్తారు. నవరాత్రి పండుగకు దశహారం లేదా దసరా అనే మరో పేరు కూడా ఉంది. దశ అంటే 10, ఆహార్ అంటే పగలు. 10 రోజులు జరుపుకునే పండుగ దశహారం లేదా దసరా పండుగ. ఆశ్వయుజ శుక్ల పాద్య నాడు ప్రారంభమైన నవరాత్రి పండుగ 9 రాత్రుల తర్వాత 10వ రోజు దశమి, దీనిని విజయదశమి అని పిలుస్తారు. విజయదశమి రోజున ఒక గొప్ప ఊరేగింపు, అనేక సాంస్కృతిక మరియు మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. నవరాత్రి పండుగ 9 రోజులలో శక్తి దేవిని మాతృదేవతగా పూజిస్తారు. నవరాత్రి పండుగ అనేది జగదీశ్వరిని భక్తితో పూజించే పండుగ. దుర్గా, చాముండా, లలిత, భువనేశ్వరి, భగవతి వంటి వివిధ పేర్లతో అమ్మవారిని పిలుస్తారు. ఏకైక పరమాత్మ శక్తి వివిధ రూపాల్లో వ్యక్తమవుతుంది మరియు నవరాత్రి పండుగ సమయంలో ప్రత్యేక పద్ధతిలో దేవతగా పూజించబడుతుంది. నవరాత్రి పండుగ సమయంలో చేసే పూజలు, పండుగలు, ఉపవాసాలు మరియు ప్రార్థనలకు నిర్దిష్ట నియమాలు మరియు నిబంధనలు ఉన్నాయి మరియు ప్రతిదీ ఒక క్రమపద్ధతిలో చేయాలి. నవరాత్రి పండుగ గురించి తెలుసుకోవలసిన ప్రధాన విషయానికి ఇది. 9 రోజులు అమ్మవారిని ఆరాధించడం. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, బ్రహ్మాండ పురాణంలో ప్రస్తావించబడిన శ్రీ లలితా సహస్రనామంలో ప్రస్తావించబడిన శ్రీ దుర్గా సప్తశతి, పరమాత్మ దేవత యొక్క పవిత్ర శ్లోకాలను పారాయణం చేయడం మరియు త్యాగం, జపం, ధ్యానం, ఉపవాసం మొదలైన ఆచారాలను ఆచారబద్ధంగా ఆచరిస్తారు.
భాగవతంలోని దైవిక ధ్యానం మరియు మతపరమైన ఆచారాలలో 9 రోజులు పాల్గొనే భక్తులు మరియు సన్యాసులు త్రిగుణాత్మక స్వచ్ఛతను పొందుతారని మరియు విశ్వమాత కృపలో భాగమవుతారని చెప్పే పురాణాలు ఉన్నాయి. పురుషులు, స్త్రీలు మరియు పిల్లలు అందరూ ఏదో ఒక విధంగా నవరాత్రి ఉత్సవానికి సంబంధించిన ఆచారాలలో పాల్గొంటారు. ఈ ఉత్సవంలో బొమ్మల ప్రతిష్ఠ అనే ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది. శ్రీదేవి మరియు ఇతర దేవతల విగ్రహాలను ప్రతిరోజూ అలంకరించి పూజిస్తారు. పురుషులు, స్త్రీలు, పిల్లలు మరియు వృద్ధులు దీనిని చూడటానికి ఇంటింటికి వెళతారు. శక్తి దేవత శ్రీ దుర్గా పరమేశ్వరిని నవరాత్రి సమయంలో పూజిస్తారు కాబట్టి ఈ ఉత్సవాన్ని శ్రీ దుర్గా పూజోత్సవం అని కూడా పిలుస్తారు. శ్రీ దుర్గాదేవి యొక్క అద్భుతమైన విగ్రహాన్ని ఇళ్లలో, ప్రజా ప్రార్థనా స్థలాలలో మరియు బలిపీఠాలలో ప్రతిష్ఠించి నవరాత్రి సమయంలో పూజిస్తారు. నవరాత్రి తర్వాత శ్రీ దుర్గా విగ్రహాన్ని ఆచారబద్ధంగా నీటిలో ముంచుతారు. హిందూ ఉపవాసాలు, పండుగలు మరియు పండుగలు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో నవరాత్రి ఉత్సవాన్ని ప్రత్యేకమైన మరియు వైవిధ్యమైన రీతిలో జరుపుకుంటారు. కర్ణాటక మరియు బెంగాల్ ప్రాంతాలలో నవరాత్రి ఉత్సవాన్ని గొప్ప వైభవంగా జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలోని చాలా ప్రదేశాలలో నవరాత్రి పండుగను శ్రీరామ నవరాత్రిగా పరిగణిస్తారు. రామ నవరాత్రి వేడుకలు ఉత్తర భారతదేశంలో రావణాసురుడిని చంపడం ద్వారా దుష్టశక్తులపై శ్రీరాముడు సాధించిన విజయానికి చిహ్నంగా ప్రారంభమవుతాయి. ఆ సమయంలో శ్రీరాముని ఆరాధన మరియు శ్రీమద్ రామాయణంలోని నాటకాలు చాలా వైభవంగా జరిగాయి. మార్కండేయ పురాణంలో ప్రస్తావించబడిన దుష్ట రాక్షసుడు మహిషాసురుడిని నాశనం చేసిన కథ నవరాత్రి పండుగకు సంబంధించిన ప్రసిద్ధ మరియు ప్రసిద్ధ కథ. దుష్టుడైన మహిషాసురుడు మరియు అతని అనుచరులు చందముండ, రక్తబీజాది మరియు అన్ని దుష్ట రాక్షసులను విశ్వమాత చంపడం, అవసరాన్ని బట్టి మహాకాళి, దుర్గాదేవి, చాముండేశ్వరి మొదలైన రూపాలను తీసుకోవడం గురించిన పవిత్ర కథ మార్కండేయ పురాణంలో వివరంగా చిత్రీకరించబడింది.
కథలోని ఈ భాగాన్ని సప్తశతి అని పిలుస్తారు. సప్తశతి అంటే 700 శ్లోకాలు ఉంటాయి. సప్తశతిలో శ్రీదేవి మార్గే మహాత్మ్యం ఉన్నందున దీనిని శ్రీ దుర్గా సప్తశతి, చండీపథం, చండీ మహాత్మా, శ్రీదేవి మహాత్మా అని కూడా పిలుస్తారు. శ్రీదేవి మహాత్మా పఠించడం ద్వారా శ్రీ జగన్మాత ప్రత్యేక కృప లభిస్తుందని హిందువుల సాంప్రదాయ విశ్వాసం మరియు భక్తుల అనుభవం. శ్రీదేవి మహిమ, ఆమె అవతారాల వృత్తాంతం, దేవత ఆరాధన మొదలైనవన్నీ దేవీ భాగవతం అనే పురాణంలో వివరంగా వివరించబడ్డాయి. ఈ ప్రపంచంలో మరియు మనిషి మరియు అతని జీవితంలో దుష్ట శక్తులు ఉన్నాయి. దుష్ట శక్తులు ఎల్లప్పుడూ సద్గుణ శక్తులను తొక్కి బలహీనపరచడానికి ప్రయత్నిస్తాయి. కానీ మహిషాసుర సంహార కథ దుష్టులను కాదు, విద్యావంతుడే గెలుస్తాడని చూపిస్తుంది. జీవితంలో ప్రతి ఒక్కరూ దైవిక శక్తి సహాయంతో దుష్ట శక్తులను ఎదుర్కొని నాశనం చేయాలి మరియు సత్యవంతుడు, ధర్మవంతుడు మరియు ధర్మవంతుడు కావాలి. అలా చేయడం సాధ్యమే. కానీ దానికి కృషి, ధైర్యం మరియు పోరాటం అవసరం. ధైర్యం మరియు దృఢ సంకల్పంతో జీవిత రంగంలో పోరాడి విజయం సాధించాలి. అలాంటి విజయం సాధించవచ్చు. అదే నవరాత్రి పండుగ యొక్క అమర సందేశం. మానవులలో అంతర్లీనంగా ఉన్న కామం మరియు క్రోధం అనే దుష్టశక్తులు రక్తంతో సంక్రమించే మరియు భయంకరమైన మహిషాసుర రాక్షసులు. శ్రీదేవి మానవులలో దాగి ఉన్న దైవిక ఆధ్యాత్మిక శక్తి. మానవులలో దాగి ఉన్న ఆధ్యాత్మిక శక్తిని క్రమబద్ధమైన ఆధ్యాత్మిక సాధన ద్వారా మేల్కొలిపి, కామం మరియు క్రోధం అనే దుష్టశక్తులను ఎదుర్కోవడానికి ఉపయోగించినప్పుడు విజయం సాధించబడుతుంది మరియు మానవులు బంధనాల నుండి విముక్తి పొంది మోక్షానందాన్ని పొందవచ్చు. నవరాత్రి సందేశం ఏమిటంటే, సప్తమి, అష్టమి మరియు నవమి తిథిలో ప్రత్యేక రకాల పూజలు, త్యాగం మరియు పూజలు నిర్వహిస్తారు. నవరాత్రి కాలంలో ఐదవ రోజు పంచమి నాడు దేవిని లలితగా పూజిస్తారు. ఆ రోజును లలిత పంచమ అని కూడా పిలుస్తారు. 3 రోజుల నవరాత్రి పండుగ, దుర్గా సప్తమ, దుర్గా అష్టమి మరియు మహానవమి యొక్క వైభవం దాని శిఖరాగ్రానికి చేరుకుంటుంది.
మహానవమి రోజున ఆయుధాలను పూజిస్తారు. జగన్మాత తన దైవిక ఆయుధాలతో దుష్ట రాక్షసులను నాశనం చేసినందున, ఆ రోజున ఆయుధాలకు ఎక్కువ శక్తి మరియు పవిత్రత ఉంటుంది. అందువల్ల, జీవితానికి ఉపయోగించే అన్ని రకాల యంత్రాలు, పరికరాలు మరియు ఆయుధాలను మహానవమి రోజున పూజిస్తారు మరియు దేవత యొక్క దైవిక ఆశీర్వాదం కోసం ప్రార్థిస్తారు. నవరాత్రి సమయంలో జ్ఞాన దేవత అయిన సరస్వతి దేవిని పూజిస్తారు. దీనిని పుస్తక ఆరాధన అని కూడా అంటారు. ఆ దేవత సంకల్పం, జ్ఞానం మరియు క్రియల స్వరూపం. దీని ప్రకారం దేవిని శారద, దుర్గా, మహాలక్ష్మి మొదలైన పేర్లతో గౌరవిస్తారు మరియు ముఖ్యంగా నవరాత్రి సమయంలో పూజిస్తారు. విజయదశమి అనేది దుష్ట శక్తుల నాశనాన్ని, అంటే మంచి శక్తుల విజయాన్ని సూచించే ఆనందకరమైన వేడుకలు మరియు వేడుకల పండుగ. దుష్ట శక్తులతో పోరాడి గెలిచిన 9 రాత్రుల జ్ఞాపకార్థం విజయదశమి నాడు గొప్ప ఊరేగింపు నిర్వహించడం ద్వారా విజయోత్సవ పండుగను జరుపుకుంటారు. నవరాత్రి పండుగ విజయదశమి నాడు గొప్ప ఊరేగింపుతో ముగుస్తుంది. విజయదశమి దుష్ట శక్తులపై విజయం కోసం ఆనందకరమైన రోజు కాబట్టి, ఆ రోజున ప్రారంభించిన అన్ని పనులు విజయవంతమవుతాయనే నమ్మకంతో ప్రజలు పాఠశాలలను ప్రారంభించడం, ప్రత్యేక సంస్థలు మొదలైన అనేక కొత్త పనులను ప్రారంభిస్తారు. విజయదశమి నాడు శవిర చెట్టు బన్నిమార్ పూజిస్తారు. ఆ రోజున శమీ వృక్షాన్ని పూజించి, దాని ఆకులను బహుమతిగా స్వీకరిస్తే, పాప విముక్తి, కార్యపూర్తి, శుభం వంటి గొప్ప ఫలితాలు లభిస్తాయని పురాణాలు ఉన్నాయి. రావణాసురుడిని చంపిన తర్వాత రాముడు శమీ వృక్షాన్ని పూజించి, అయోధ్య వైపు తన ప్రయాణానికి బయలుదేరాడు. పాండవులు తమ అజ్ఞాత కాలంలో శమీ వృక్షంలో తమ ఆయుధాలను దాచిపెట్టి, వాటిని బయటకు తీసి, వారి నిజ స్వరూపాన్ని బయటపెట్టారు. ఇవన్నీ విజయదశమి రోజున జరుగుతాయి. విజయదశమి రోజున రాజులు శమీ వృక్షాన్ని పూజిస్తారు మరియు వారి అన్ని పనులలో విజయం కోసం ప్రార్థిస్తారు. ఆ రోజున రాజులు గొప్పగా మరియు గొప్పగా ఊరేగింపుకు వెళతారు. విజయదశమి నాడు శమీ వృక్షాన్ని పూజించడం చాలా ముఖ్యమైనది మరియు శమీ చెట్టు ఆకులు కూడా పవిత్రమైనవి.
పురాణాలలో దాని ఆకులు బంగారంతో సమానమని చెప్పబడింది. దీని ప్రకారం శరవృక్ష వృక్షాన్ని పూజించడం మరియు శమీపత్రాన్ని ధరించడం అన్నీ విజయదశమి రోజున జరుపుకునే పవిత్రమైన మరియు ప్రత్యేక కార్యక్రమాలు. విజయదశమి నాడు విజయ ఆనందాన్ని వ్యక్తపరచడానికి ఇళ్లలో మరియు ప్రజా వేదికలలో అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. పురాతన కాలంలో రాజులు విజయదశమి శుభదినాన విజయం కోసం బయలుదేరేవారు. అందువలన నవరాత్రి పండుగ విభిన్న ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో కూడిన పవిత్రమైన మరియు మహిమాన్వితమైన పండుగ.